Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మే నెల పద్దెనిమిదవ తేదీ రాహుకేతువుల సంచారంలో మార్పు జరిగింది. మీనరాశిలో ఉన్నటువంటి రాహువు మే పద్దెనిమిదవ తేదీ మీనరాశి నుంచి కుంభరాశిలోకి ప్రవేశించాడు. అలాగే కన్యారాశిలో ఉన్నటువంటి కేతువు కన్యారాశి నుంచి సింహరాశిలోకి ప్రవేశించాడు. రాహుకేతువులు ఎప్పుడూ కూడా వక్ర సంచారం చేస్తూ ఉంటాయి, అంటే వెనక్కి సంచారం చేస్తూ ఉంటాయి. అందువల్ల రాహువు మీనరాశి నుంచి కుంభరాశిలోకి, కేతువు కన్యారాశిలో నుంచి సింహరాశిలోకి మారారు. ఈ మార్పు అనేది రెండు వేల ఇరవై ఐదు మే పద్దెనిమిదవ తేదీ జరిగింది. ఎప్పుడైనా రాహుకేతువుల సంచారంలో మార్పు అనేది జరిగినప్పుడు ఆ మార్పు పద్దెనిమిది నెలల పాటు ఉంటుందని జ్యోతిష శాస్త్రంలో చెప్పారు. అంటే ఒకటిన్నర సంవత్సరం పద్దెనిమిది నెలల పాటు ఈ రాహుకేతువుల సంచారంలో మార్పు ద్వాదశ రాశుల మీద ప్రత్యేకమైన ప్రభావాన్ని కలిగింపజేస్తుంది. ద్వాదశ రాశుల వారికి రాహుకేతువుల సంచారంలో మార్పు ఎలాంటి ప్రభావాన్ని కలిగింపజేస్తుంది అనే విషయాన్ని మనం పరిశీలించినట్లయితే, ఎప్పుడైనా సరే మన జన్మరాశి నుంచి లెక్క పెట్టినప్పుడు వచ్చే మూడో రాశిలో కానీ, ఆరో రాశిలో కానీ, పదో రాశిలో కానీ, పదకొండో రాశిలో కానీ రాహుకేతువులు ఉన్నట్లయితే ఆ సంచారం అనేది రాశులకి విశేషమైన శుభ ఫలితాలను కలిగింపజేస్తుంది, అదృష్టాన్ని కలిగింపజేస్తుంది. అలా కాకుండా జన్మరాశి నుంచి లెక్కబెట్టినప్పుడు వచ్చే ఇతర రాసుల్లో, అంటే మూడు, ఆరు, పది, పదకొండు కాకుండా వేరే రాసుల్లో రాహుకేతువుల మార్పు జరిగినట్లయితే ఆ రాహుకేతువుల మార్పు అనేది కొద్దిగా వ్యతిరేక ఫలితాలను కలిగింపజేస్తుంది. ప్రస్తుతం రెండు వేల ఇరవై ఐదు మే పద్దెనిమిదో తేదీ రాహుకేతువుల్లో జరిగిన మార్పు అనేది రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం డిసెంబర్ నెల ఐదో తేదీ వరకు ద్వాదశ రాశుల మీద ప్రభావాన్ని చూపిస్తూ ఉంటుంది. మరి ఆ ప్రభావం ఎలా ఉంటుందో, ద్వాదశ రాశుల వారికి రాహుకేతువుల సంచారంలో మార్పు వల్ల ఈ పద్దెనిమిది నెలల పాటు అంటే రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ ఐదు వరకు ఎలాంటి ఫలితాలు వస్తూ ఉంటాయో, రాహుకేతువుల వ్యతిరేక ఫలితాలు తొలగింపజేసుకోవటానికి ఎలాంటి ప్రత్యేకమైన పరిహారాలు ద్వాదశ రాశుల వాళ్ళు పాటిస్తే సమస్త శుభాలు చేకూరతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. రాహుకేతువుల సంచారం వల్ల karkataka rashi లో జన్మించిన వాళ్ళకి ఈ పద్దెనిమిది నెలల పాటు ఫలితాలు ఎలా ఉండబోతున్నాయన్న విషయాన్ని మనం పరిశీలిస్తే, karkataka rashi వాళ్ళకి రాహువు ఎనిమిదవ స్థానంలో సంచారం చేస్తున్నాడు.
కేతువు రెండో స్థానంలో సంచారం చేస్తున్నాడు. ఈ పద్దెనిమిది నెలల పాటు karkataka rashi వాళ్ళకి రాహు ఎనిమిదో స్థానంలో ఉంటాడు, కేతువు రెండో స్థానంలో ఉంటాడు. రాహు ఎనిమిదో స్థానంలో యోగించడు, అష్టమ రాహు దోషం అంటారు. దీనివల్ల ఏం జరుగుతుందంటే అనారోగ్య భావనలు వెంటాడుతూ ఉంటాయి. అనారోగ్యం కంటే అనారోగ్య భావన ఎక్కువగా ఉంటుంది. నిజానికి ఉన్న అనారోగ్యం తక్కువ, కానీ ఊహించుకునే అనారోగ్యం ఎక్కువ, అలా ఉంటుంది. అనారోగ్యం కంటే అనారోగ్య భావన ఎక్కువగా ఉంటుంది. డాక్టర్ల దగ్గరకు వెళ్ళి టెస్టులు చేయించుకోవటం, స్కానింగులు తీయించుకోవటం అన్నీ చేస్తారు, రిపోర్ట్లో మాత్రం ఏముండదు. కాబట్టి అనారోగ్య భావన నుంచి బయటపడే ప్రయత్నం చేయాలి. కానీ ఎంతో కొంత అనారోగ్యం ఉంటుంది. గ్యాస్ట్రిక్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్, జీర్ణ సంబంధమైనటువంటి సమస్యలు అష్టమ రాహు దోషం వల్ల ఏర్పడతాయి. అలాగే అష్టమంలో రాహు ఉండటం వల్ల ఈ పద్దెనిమిది నెలల్లో karkataka rashi వాళ్ళు ఊహాలోకాల్లో విహరిస్తూ ఉంటారు, వాస్తవానికి దూరంగా ఉంటారు. మైండ్లో బ్రహ్మాండమైన స్కెచెస్ ఉంటాయి, ఇంప్లిమెంటేషన్కి వచ్చేసరికి ఏముండదు. రాహు మాయాగ్రహం అష్టమంలో ఉన్నప్పుడు ఆలోచనలు ఎక్కువ, ఆచరణ తక్కువ అన్నట్లుగా ఉంటుంది. అలాగే వ్యక్తుల్ని నమ్మి మోసపోయే అవకాశాలు ఉంటాయి, తస్మాత్ జాగ్రత్త. అష్టమంలో రాహు ఉండటం వల్ల ఏదో ఒక చిన్న ట్యాబ్లెట్ అయినా సరే వేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. ఇదంతా కూడా అష్టమంలో రాహు ఉండటం వల్ల ఈ పద్దెనిమిది నెలల్లో karkataka rashi వాళ్ళకు వచ్చేటటువంటి ఫలితాలుగా చెప్పుకోవచ్చు. అలాగే చేద్దాంలే చూద్దాంలే అన్న ధోరణి ఎక్కువగా ఉంటుంది. తప్పించుకునే స్వభావం అనేది పెరుగుతూ ఉంటుంది. సమస్య వచ్చినప్పుడు ఎస్కేపిజం ఉంటుంది, తప్పించుకునే స్వభావం ఉంటుంది. ఈ అష్టమ రాహుదోషం నుంచి బయటపడాలంటే ప్రధానంగా పుట్ట పూజ చేయాలి. రాహు ప్రభావం పుట్ట మీద ఉంటుంది కాబట్టి ఆదివారం ఎక్కడైనా సరే పాము పుట్ట ఉంటే పాము పుట్ట దగ్గరికి వెళ్ళి పసుపు కుంకుమలు వేసి పాలు పోసి పాము పుట్ట చుట్టూ నాలుగు ప్రదక్షిణలు చేయాలి. చలిమిడి కానీ చిమ్మిలి కానీ నైవేద్యం పెట్టాలి. పాము పుట్ట అందుబాటులో లేకపోతే దానికి ప్రత్యామ్నాయంగా ఆదివారం పూట శివలింగానికి పుట్ట తేనెతో కానీ చెరకు రసంతో కానీ అభిషేకం చేయాలి. శివుడికి ఆదివారం పూట పుట్ట తేనె, చెరకు రసం వీటిలో దేంతో అయినా అభిషేకం చేస్తే ఈ అష్టమ రాహుదోషం తొలగిపోతుంది. ఎనిమిదో ఇంట్లో రాహు ఇచ్చే వ్యతిరేక ఫలితాల నుంచి karkataka rashi వాళ్ళు బయటపడచ్చు. ప్రతిరోజు దుర్గాం దేవీం శరణమహం ప్రపద్యే అనే మంత్రం ఇరవై ఒక్కసార్లు చదువుకోండి. దుర్గాం దేవీం శరణమహం ప్రపద్యే ఈ మంత్రం ఇరవై ఒక్కసార్లు చదువుకోవటం, దుర్గా కవచాన్ని వెంటం చేస్తే అష్టమ రాహుదోషం తొలగిపోతుంది. అలాగే ఈ పద్దెనిమిది నెలలు కేతువు రెండో స్థానంలో సంచారం చేస్తాడు. కేతువు కూడా యోగించడు. రెండో స్థానంలో కేతువు ఉన్నప్పుడు కుటుంబంలో మాట దూకుడు వల్ల గొడవలు వస్తాయి. karkataka rashi వాళ్ళు మాట దూకుడుగా మాట్లాడటం వల్ల కుటుంబ సభ్యుల మధ్య విభేద అభిప్రాయాలు వస్తాయి. రెండో ఇల్లు అంటే అది వాక్స్థానం కాబట్టి మాటను అదుపులో పెట్టుకోవాలి. అలాగే అది కుటుంబ స్థానం కాబట్టి కుటుంబంలో సమస్యలు వస్తాయి. ధనస్థానం కాబట్టి ధనపరంగా కూడా ఇబ్బందులు వస్తాయి. ద్వితీయంలో కేతువు సంచారం వల్ల భోజనానికి కూడా కొద్దిగా ఇబ్బంది ఉంటుంది. అంటే భోజనం ఉండదని కాదు, రుచికరమైన భోజనం తొందరగా లభించదు. రెండో ఇంట్లో కేతు ఉన్నప్పుడు రుచికరమైన భోజనం తొందరగా రాదు, ఏదో ఒక భోజనం స్వీకరించాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి రుచికరమైన భోజనం ఉండదు, మాట దూకుడుతనం వల్ల ఇబ్బందులు వస్తాయి, కుటుంబంలో చికాకులు వస్తాయి, డబ్బు కూడా ఫ్లక్చుయేషన్స్ ఉంటుంది. ఈ ద్వితీయంలో కేతు ఇచ్చే వ్యతిరేక ఫలితాలు పోవాలంటే karkataka rashi వాళ్ళు మంగళవారం పూట గణపతి ఆలయ దర్శనం చేయాలి. గణపతి ఆలయంలో ప్రమిదలో కొబ్బరి నూనె పోసి ఏడు ఒత్తులు విడిగా వేసి దీపం పెట్టాలి. ఏడు ఒత్తుల దీపాన్ని మంగళవారం గణపతి టెంపుల్లో పెడితే ద్వితీయంలో కేతు ఇచ్చే వ్యతిరేక ఫలితాలు తొలగిపోతాయి. ప్రతిరోజు కూడా ఓం గం గణపతయే నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదువుకోవాలి. సంకటనాశక గణేష స్తోత్రాన్ని చదవటం కానీ వినటం కానీ చేయాలి. అప్పుడు రెండో ఇంట్లో కేతు ఇచ్చే వ్యతిరేక ఫలితాలు తొలగిపోతాయి. ఇలా karkataka rashi వాళ్ళు ఎనిమిదో ఇంట్లో రాహుదోషం, రెండో ఇంట్లో కేతు దోషానికి ఈ పరిహారాలు చేసుకుంటే పద్దెనిమిది నెలలు రాహుకేతువులు ఇచ్చే వ్యతిరేక ఫలితాల నుంచి బయటపడచ్చు, అనుకూల ఫలితాలు అందిపుచ్చుకోవచ్చు. జ్యోతిష శాస్త్రంలో ఫలితాలు చూసుకునేటప్పుడు గ్రహచారము, గోచారము అని రెండు రకాలుగా ఫలితాలు చూసుకోవాలి. గ్రహచారం అంటే ఏంటంటే మీరు పుట్టిన తేదీ, నెల, సంవత్సరము, date of birth, time of birth, place of birth, వీటిని బట్టి ఒక జాతక చక్రం వస్తుంది. దీన్ని జన్మకుండలి అంటారు. ఈ జన్మకుండలిలో గ్రహాలు ప్రత్యేకమైన స్థానాలలో ఉంటాయి. ఒక్కొక్క గ్రహము మనకు నడుస్తూ ఉంటుంది. దాన్ని మహాదశ అనే పేరుతో పిలుస్తారు. కాబట్టి date of birth, time of birth, place of బర్త్ను బట్టి మన జాతక చక్రంలో గ్రహాలు ఎలా ఉన్నాయో, ప్రస్తుతము ఏ గ్రహం మహాదశ నడుస్తోందో దాన్ని బట్టి ఫలితం నిర్దేశిస్తే దాన్ని గ్రహచారము అనే పేరుతో పిలుస్తారు. గోచారం అంటే ఏంటంటే మన జన్మరాశి లేదా మన నామరాశికి రాహువు, కేతువు, గురువు, శని ఈ నాలుగు గ్రహాల సంచారాన్ని బట్టి ఫలితం ఉంటుంది. దాన్ని గోచారం అనే పేరుతో పిలుస్తారు. ఎప్పుడైనా సరే ఒక వ్యక్తి జాతక ఫలితం చెప్పేటప్పుడు గ్రహచారము, గోచారము రెండూ కలిపి చూడాలి. జన్మకుండలి జాతక చక్రములో గ్రహాలు ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఏ మహాదశ నడుస్తోంది, ఏ అంతర్దశ నడుస్తోంది, దాన్ని బట్టి ఫలితము. అలాగే రాశి పరంగా రాహువు, కేతువు, గురువు, శని ఎలా ఉన్నారు, దాన్ని బట్టి ఫలితము. రెండు కలిపి చూసినప్పుడే సంపూర్ణమైన ఫలితం అనేది మనం చెప్పవచ్చు. కాబట్టి ఇప్పుడు రాహుకేతువుల మార్పు వల్ల ద్వాదశ రాశులలో కొన్ని రాశులకు అనుకూల ఫలితాలు ఉన్నాయి, కొన్ని రాశులకి వ్యతిరేక ఫలితాలు ఉన్నాయి. అయితే అనుకూల ఫలితాలు ఉన్న వాళ్ళకి పూర్తిగా అనుకూలత ఉందని అర్థం కాదు, వ్యతిరేక ఫలితాలు ఉన్న వాళ్ళకి పూర్తిగా వ్యతిరేక ఫలితాలు ఉన్నాయని అర్థం కాదు. అయితే ఈ రాహుకేతువుల సంచారం అనేది ద్వాదశ రాశులకి అరవై శాతం ఫలితాలను కలిగింపజేస్తుంది. వ్యక్తిగత జాతకాన్ని బట్టి నలభై శాతం ఫలితం ఉంటుంది. అలాగే కొన్ని సందర్భాల్లో కొన్ని రాసుల వారికి ఈ రాహుకేతువుల సంచారంలో మార్పు అనేది నలభై శాతం ఫలితాలనే ఇస్తుంది. వ్యక్తిగత జాతకం అనేది అరవై శాతం ఫలితాలను ఇస్తుంది. మరికొన్ని రాసులకి రాహుకేతువుల సంచారంలో మార్పు అనేది యాభై శాతం ఫలితాలు ఇస్తుంది. వ్యక్తిగత జాతకం అనేది యాభై శాతం ఫలితాలను ఇస్తుంది. కాబట్టి వ్యక్తిగత జాతకము, రాహుకేతువుల సంచారంలో మార్పు రెండూ కలిపి చూసినప్పుడే పూర్తి ఫలితాన్ని నిర్దేశించగలము అని జ్యోతిష శాస్త్రపరంగా చెప్పడం జరిగింది. కాబట్టి ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు మే నెల పద్దెనిమిదో తేదీ రాహుకేతువుల సంచారంలో మార్పు ప్రారంభమై పద్దెనిమిది నెలల పాటు అంటే రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ ఐదో తేదీ వరకు ఉన్నటువంటి ఈ ఫలితాలు, ఈ పద్దెనిమిది నెలల రాహుకేతువుల సంచార ఫలితాలు ద్వాదశ రాసుల వారికి ఒక దిక్సూచిలాగా పనిచేస్తాయి. కొంతవరకు ఆ ఫలితాలను బట్టి మనం జాతకాన్ని నిర్దేశించవచ్చు. పూర్తి జాతకం కావాలంటే మాత్రం, పూర్తి ఫలితాలు కావాలంటే మాత్రం జ్యోతిష్కుల దగ్గర వ్యక్తిగత జాతకాన్ని కూడా పరిశీలింపజేసుకోవాలి. కాబట్టి రాహుకేతువుల పరిహారాలు చేసుకోండి. అలాగే వ్యక్తిగత జాతకం బట్టి మీ ఫలితాలు ఎలా ఉన్నాయో కూడా తెలుసుకోండి. రాహుకేతువుల సంపూర్ణమైన అనుగ్రహానికి ఈ పద్దెనిమిది నెలల పాటు ద్వాదశ రాశుల వారు సంపూర్ణంగా ఆ రాహుకేతువుల అనుగ్రహానికి సులభంగా పాత్రులు కండి. ఎప్పటికప్పుడు జ్యోతిష శాస్త్రపరంగా గ్రహాల సంచారాన్ని బట్టి ఫలితాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? జ్యోతిష శాస్త్రానికి సంబంధించిన ఆసక్తికరమైన విశేషాంశాలన్నీ తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా Machiraju Bhakti Channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.